యోహాను సువార్త పదవ అధ్యాయం, యోహాను సువార్త పదవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు మైక్లో చదవండి. ఎవరైనా చదవగలిగిన తప్పులు లేకుండా వెనక్కి ముందుకు రాకుండా చదవండి.
నేను దాన్ని మరలా తీసుకొనున్నట్లు నా ప్రాణము పెట్టుచున్నాను. ఇందువలనే నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు. ఎవడును నా ప్రాణము తీ తీసుకొనడు, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను. దాన్ని పెట్టుటకు నాకు అధికారము కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారము కలదు. నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొంది తిని.
పొందితిన నేను. మంచిది. ఈ భాగంలో మనం చూసినప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సేవా ప్రారంభంలో మధ్యలో ఈ మాట చెప్పాడు ఆయన. ఈ పదవ అధ్యాయం అంతా ఆయనకు మనకు ఉన్న సంబంధాన్ని ప్రభు చెప్పారు. గొర్రెలు పోవు ద్వారము నేనే, నాకు ముందుగా వచ్చిన వారందరూ దొంగలు, దోచుకొని వారునై ఉన్నారు. గొర్రెలు పోవు ద్వారము నేనే, యెహోవాను నేనే, వేరొక దేవుడు లేడు, ఉండిన ఎడల చెప్పవచ్చును. ఇవి దేవుని యొక్క ప్రత్యేకమైన మాటలు. ఆయన దేవుడని చెప్పడానికి చాలాసార్లు దేవుడు పాత నిబంధన గ్రంథంలో చెప్పాడు. నేను నీతో ఉన్నాను ఉన్నాను నీ దేవుడను, అంటే నీ దేవుడనైన యెహోవాను. ఈ మాటలు చాలా శక్తివంతమైన మాటలు. ఎలాంటి మాటలు చెప్పండి? నేను ఇంకా యేసు ప్రభు లేచిన స్టోరీలోకి వెళ్ళలేదు, ఆ హిస్టరీలోకి వెళ్ళలేదు. కొన్ని మాటలు క్లుప్తంగా చెప్పేసి నేను సమయానికి ముగించాలని కోరుతున్నాను కనుక మీరు జాగ్రత్తగా వినండి. ఒకవేళ మళ్ళీ స్టోరీలోకి వెళ్తానేమో, సమాధి కాడికి వెళ్ళిన వాళ్ళ గురించి చెప్తానేమో, వచ్చిన వాళ్ళ గురించి చెప్తాను, దూతల గురించి చెప్తానేమో అనుకోకండి. కష్టం ఆ హిస్టరీలోకి వెళ్ళండి. మీరు చాలా సంవత్సరాలు తింటున్నారు. ఒకవేళ ఎవరికన్నా హిస్టరీ కావాలంటే నన్ను అడగండి, మీకు కావాలితే యూట్యూబ్లో పెట్టి మీకు ఇస్తాను. జాగ్రత్తగా అందరూ స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈ యేసు ప్రభు ఆయన శరీరధారిగా ఉన్నప్పుడు ఈ రీతిగా చెప్పాడు పాత నిబంధన గ్రంథంలో, నేను నీతో ఉన్నాను, నేను నీ దేవుడైన యెహోవాను నేనే. నేనే అనే మాట దేవుడు చాలాసార్లు వాడాడు. నేను అనే పదం వాడాలంటే చాలా దమ్ము ఉండాలి. ఏముండాలి? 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 దమ్ము అనే మాట రావట్లేదంటే ఎవడి మీద కోపంతో వచ్చేది. ఇప్పుడు రాదు మీకు. నేనే అనే మాట చెప్పాలంటే ఏముండాలి? దమ్ము ఉండాలి.
నేనే. ఒకవేళ నేనే మీ పాస్టర్ అని చెప్పడానికి దమ్ముండ అక్కర్లేదు, నేను మీ పాస్టర్ గారు చెప్పవచ్చు. ఒకవేళ దమ్మున్నట్టు కూడా చెప్పవచ్చు. దేవుడు లోకమంతటికి నేనే దేవుడను, నేను యెహోవాను. ఏమంటాడైనా? యెహోవాను అన్నాడంటే ఆ పదము పేరు కాదు అది. యెహోవా అనేది, యెహోవా అనేది పేరు కాదు. ఏం కాదు ఇట్లా? యెహోవా అనేది పేరు కాదు, పెద్ద శబ్దం. ఆయన యెహోవాను అన్నాడు అనుకోండి, ఇక్కడికి వచ్చి మనమంతా ఎవరింటికాడ పారిపోవాలి ఆ శబ్దానికి. ఏం చేయాలి? ఒకవేళ దేవుడే వచ్చి నేనే యెహోవాను అన్నాడు అనుకోండి, ఇక్కడికి వచ్చి ఆ శబ్దానికి ఏం చేయాలి? అవుట్లు ఎత్తే ఏం చేస్తాం? ఎంత దూరంకి వెళ్ళిపోతాం? అవుట్లో వంద అవుట్లు వేసినా ఆయన శబ్దానికి పనికిరావు. అది యెహోవా అంటే. అందరూ స్తోత్రం చెప్పండి. అలాంటి వాడి ముందు ఏదైనా నిలబడుతుందా? అలాంటి వాని ముందు ఏదైనా నిలబడుతుందా? నాలుగు అవుట్లు పెళ్తే గోడలు పేటలు పోతాయి. అవుట్లు వచ్చి మనిషికి వెళ్తే మనిషి ముక్కలైపోతాడు. అలాంటి అవుట్లు మించిన శబ్దం కలిగిన దేవుడు నోరు విప్పితే నేనే యెహోవాను అంటే ఎవడు లోకంలో మిగిలి ఉండటానికి యోగ్యుడు కాదు. రాజు కాదు, రమణప్ప కాదు, సైన్యాలు కాదు, ఇండియన్ మిలిటరీ కాదు, అమెరికన్ మిలిటరీ కాదు, any military, any soldiers group ఏదైనా ఆయన ఎదుట నిలువ నేరదు. అందుకని ఆయన పేరేంటి? సైన్యములకు అధిపతియగు యెహోవా. ఆయన పేరేంటి చెప్పండి? సైన్యములకు అధిపతి యెహోవా. సైన్యములకు అధిపతి అంటే అర్థం ఏంటంటే, యేసు ప్రభు పిలాతు దగ్గర కాదు, పిలాతు దగ్గర కాదు, కత్తితో శిష్యుడు రోమా సైనికుని కొట్టినప్పుడు చెవి ఊడిపోయింది. అక్కడ అన్నాడు, కత్తితో ఉన్నవాడు కత్తితోనే నాశనం అవుతాడు, నీ కత్తి తీసి పక్కన పెట్టి అన్నాడు. శబ్దం యెహోవానుగా ఆ శబ్దం అనేది ఒకవేళ దిగొస్తే అక్కడ సర్వనాశనం చేయగలడు, చచ్చిపోయిన వాడిని లేపగలడు. అదే ఆయన స్థితి. అందుకే మన దేవుని వంటి వాడు మరొకడు లేడు. నేను నేనే, నేను నేనే అన్నాడంటే challenge. That is the challenge from our God. మన దేవుని నుంచి సవాల్ లోకానికి. నీకు కావాల్సింది లోక స్నేహం, దేవుని స్నేహం కాదు. లోక స్నేహం దేవునితో వైరం, దేవుని స్నేహం లోకంతో వైరం. ఈ ఏర్పాటు నీలో లేకపోతే నీవు ఇక దేవునికి పనికిరావు, నీకు పనికిరావు, నీ కుటుంబానికి పనికిరావు, ఐపీసీ సంఘానికి అసలు పనికిరావు.
అందరూ స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. ఎక్కడికక్కడికి రాజీ పడిపోయే మనసు, ఎక్కడికక్కడికి పిరికి మనసు, పిరికి పందలు, పిరికి పందలు. అసలు నువ్వు నమ్మిన దేవుడు ఎవరో తెలుసా? ఆయన అగ్ని అయి ఉన్నాడు, ఆయన రాయి వంటి వాడై ఉన్నాడు. ఒక చిన్న చేతి సహాయం లేని చిన్న రాయి వచ్చి విగ్రహాన్ని పొడు పొడు చేసేసింది. అది యేసు రాజ్యం అంటే, యేసు అంటే దేవుని సంఘం అంటే అది. అందులో నువ్వు ఒకడు అనే సంగతి మర్చిపోతావు, నువ్వు ఒకడు అనే సంగతి మర్చిపోతావు. నువ్వు దేవునికి భయపడటం నేర్చుకుంటే దేవుని శక్తి ఏంటో నీకు తెలుస్తుంది. ఎస్, దేవుడు యెహోవాను నేనే అన్నాడు. ఇక్కడ యేసు ప్రభు అంటున్నాడు, నా ప్రాణాన్ని నేనే పెడతాను, నా ప్రాణాన్ని నేనే తీసుకుంటాను. That is the great challenge from our saviour Jesus. యేసు నుండి ఛాలెంజ్ ముందే స్పష్టంగా చెప్పాడు. అందుకే సిద్ధమై వచ్చేసాడు ఆయన, సిద్ధమై వచ్చేసాడు. పరలోకాన్ని నుంచి భూలోకానికి వచ్చిన పని అదే, ప్రాణం పెట్టడం, మళ్ళీ ప్రాణం తీసుకోవడం. అపొస్తలుల కార్య గ్రంథంలో పేతురు చెప్తాడు, మరణము ఆయనను బంధించి ఉంచలేకపోయెను. మరణం బలమైనదని సొలొమోను చెప్తున్నాడు. మరణం ఏమై అలాంటిది? చాలా బలమైనది. ఇప్పుడు మరణం వచ్చి మన నెత్తి మీద ఉంటుందంటే మీలో ఎంతమంది ఇక్కడ ఉంటారు? దాన్ని దొరకకుండా పారిపోతారు ఇంటికి. నేను కూడా. మరణం అంటే అంత భయం, భయమేనా కదా? నాలుగు రోజులు బతికేలా ప్రార్థన చేయండి పాస్టర్ గారు, ఈ మరణాన్ని తెచ్చుకుని మా నెత్తి మీద ఎందుకు పెడతారో? నేను పెట్టను, మీరే దానికి కేకేసి తెచ్చుకుంటారు. మరణం బలమైనది. బలమైన మరణానికి ప్రతి మనుషుడు జడుతూ ఉంటాడు. నేను నాలుగు రోజులు బతకగలరా బాబా, నన్ను నాలుగు రోజులు బతకని అంటాడు ఎవరినైనా. భార్య అని అదే అంటాడు, పిల్లల్ని అదే అంటాడు, ఇంటి పక్క వాళ్ళు అదే అంటాడు, ఈ ఊరవతల వాళ్ళు ఊరవతల వాళ్ళు అదే అంటాడు. ఆఖరికి ఊళ్ళో ప్రెసిడెంట్గా దొరికేలా, అమ్మా అయ్యా నాలుగు రోజులు బతికేలాగా మాకు ఏమైనా ఏర్పాటు చేయండి అంటూ ఉంటారు. అసలు దేవుణ్ణి అడగడం మర్చి మానేసి. మరణం అంటే అంత భయం, బలమైనది. మరణము యేసును బంధించి ఉంచలేకపోయాను. ఆయన చనిపోయినప్పుడు సిలువలో వేలాడినప్పుడు పన్నెండు గంటల నుంచి మూడు గంటల వరకు చీకటి కమ్మేసింది. భూకంపాలు వచ్చేసాయి, సమాధులు తెరవబడ్డాయి, చనిపోయిన వారు కొంతమంది లేచారు, భూమి కదిలిపోయింది, సూర్యుడు చీకటి కమ్మేశాడు. ఇన్ని జరిగి ఆనాడు ఆయన శిక్ష విధించిన వారు గుండెలు బాధేసుకున్నారు. కొంతమంది యేసు ప్రభు రక్షకుడు నమ్మేశారు, కొంతమంది చచ్చిపోయారు.
ఈ వింతలన్నీ చూడలేక కొంతమంది చచ్చిపోయారు, బతుకున్న వాళ్ళు చచ్చిపోయారు, చచ్చిపోయారు బతికిపోయారు. చాలా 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 జరిగిపోయింది. ఎందుకంటే సిలువ వేయబడిన వాడు యేసు, ఆయన నిజమైన దేవుడు. అందరూ స్తోత్రం చెప్పండి. ఆయన మరణాన్ని చేసి తిరిగి లేచిన తర్వాత కూడా మరలా భూకంపం కలిగింది. కాపలా ఉన్న వాళ్ళు పారిపోయారు, ఏమైపోతుందో అని. తిరిగి లేచిన యేసును చూడలేకపోయారు. ఆయన ప్రకాశం అలాంటిది. మహిమ శరీరంతో యేసు తిరిగి లేచాడు. గీతం గీతం జయ జయ గీతం చేయి తట్టి పాడెదము, యేసురాజు లేచెను హల్లెలూయా జయమర్పటించెదము.
చేయి పాడెదము. యేసురాజు
యేసురాజు లేచెను హల్లెలూయా జయమర్పటించెదము.
జయమర్పటించెదము.
గుమ్మము తెరచి చక్కగా నడుడి జయవీర్.
తెరచి చక్కగా నడు జయ వీరుడు రాగా, గుమ్మము తెరచి చక్కగా నడు జయ వీరుడు రాగా,
గుమ్మము తెరచి చక్కగా నడుడి జయవీరు రాగా, దాని
మేళతాళ వాయిద్యముల ఎత్తి ధ్వనించుడి.
మీ వీణ తాళ వాయిద్యములతో
మీ వీణ తాళ వాయిద్యములను ఎత్తి ధ్వనించుడి. ఆ గీతం గీతం జయ జయ గీతం చేయి తట్టి పాడెదము.
గీతం గీతం జయ జయ గీతం చేతట్టి పాడెదము.
గీతం గీతం జయ జయ గీతం చేయి తట్టి పాడెదము. యేసురాజు లేచెను హల్లెలూయా జయమర్పటించెదము.
యేసురాజు లేచెను హల్లెలూయా, యేసురాజు లేచెను హల్లెలూయా పఠించెదము.
యేసురాజు లేచెను హల్లెలూయా జయమర్పటించెదము.
హల్లెలూయా. యేసు ప్రభు చెప్పిన మాటలు చాలా ఆశ్చర్యకరమైన మాటలు. ఆయన శరీరధారిగా ఉండి శరీరంలో ఉన్నాడు కనుక సెంటెన్స్ స్ట్రక్చర్ అంతా వేరేగా ఉంది. ఎంత అధికారం కలిగిన ఆఖరిని చిన్న మాటతో ముగిస్తాడు. నేను దాన్ని మరలా తీసుకున్నట్లు నా ప్రాణము పెట్టుచున్నాను. ఇలాంటి వాడు ఎవడన్నా ఉన్నాడా భూమి మీద? ఇలాంటి వాడు ఎవడన్నా భూమి మీద ఉన్నాడా? దేవుళ్ళని పిలువబడిన వారికి సమాధులు ఉన్నాయి. ఆ సమాధులు మూయబడి ఉన్నాయి.
వాళ్ళు ఉన్నంతకాలం ఎక్కువ కాలం బతకాలనే ప్రయత్నం చేశారు. ఉన్నంతకాలం వాళ్ళు బతకడానికి అనుకూలమైన పరిస్థితులు ఏర్పరచుకున్నారు. యేసు అలాగ ఏర్పరచుకున్న సంవత్సరం లేదు. ఆయన ప్రాణం పెట్టి మరలా ప్రాణం తీసుకొనడానికే సిద్ధపడి వచ్చాడు. ఇది దేవుని యొక్క గొప్ప రక్షణ ప్రణాళిక. అందరూ స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇందువల్లనే నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు. దేనివలన? తండ్రి కుమారుని, తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసు ప్రభుని ఎందుకు ప్రేమిస్తున్నాడు? ఈయన ప్రాణం పెట్టగలడు, మరలా తీసుకొనగలడు. సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయం చూస్తే తీయొద్దులేండి, అక్కడ జ్ఞానం గురించి రాయబడుతుంది. జ్ఞానం అనగా యేసు ప్రభు అని చెప్తారు. అక్కడ సృష్టి చేసినప్పుడు నేను ఆయనకు ప్రధాన శిల్పినై ఉన్నాను, నేను ఆయనతో ఉన్నాను, సృష్టిని చేశానని జ్ఞానమైన యేసు ప్రభు చెప్తాడు. ఏమైనా యేసు ప్రభు మళ్ళీ ఈ జ్ఞానం ఎవరికి ఇచ్చేశాడు? సొలొమోనుకి ఇచ్చాడు. ఎవరికి ఇచ్చాడు? సొలొమోను మాటలని ఒళ్ళు దగ్గర నుంచి చదవాలి మనం. ఎవరి మాటలు? ఒకవేళ ప్రసంగ గ్రంథం గురించి కామెంటేటర్స్ బోర్డు రాశారు, ఎన్ని రాసినా నేనైతే అంటాను, ప్రసంగిలో వ్యర్థమనే మాట రాసిందల్లా మనకు హెచ్చరిక. ప్రసంగి గ్రంథంలో వ్యర్థమని రాసిన మాటల్లా హెచ్చరిక. ఆ వ్యర్థం పట్టుకొచ్చి ఎక్కడ పెట్టాడు? నూట ఇరవై కీర్తనలు పెట్టాడు. అది కూడా హెచ్చరికే. యెహోవా పెళ్లి చేయని యెడల అశోక్ వివాహం చేసుకున్నట్టు వ్యర్థము. ఇది కొత్త వాక్యం, అశోక్ పెళ్లి వాక్యం. అశోక్ కోపం వస్తుందో నవ్వుతుందో నాకు అర్థం అవ్వట్లేదు. యెహోవా ఇల్లు కట్టించిన యెడల దాన్ని కట్టువారి ప్రయాసం వ్యర్థమంటే, యెహోవా వివాహం చేయని యెడల సామ్యుల్ మోర్సు జాన్సన్ కాదు వివాహం చేసేది ఎవరు చేస్తున్నారు చెప్పు నోటితో. దేవుడైనా యెహోవా. యెహోవా వివాహం చేయని యెడల ఎవడు వివాహం చేసినా వ్యర్థమే, చేసుకున్నా వ్యర్థమే. బోల్డు వివాహాలు జరిగిపోతున్నాయి ప్రపంచంలో. ఎన్ని జరిగితే మనకెందుకు? మన వివాహం చక్కగా ఉండాలి. తర్వాత దేవుని ఆశీర్వాదం ఆ జంట మీద. అశోక్ ఏదో గొప్ప కోసం చెప్పట్లేదు, నేను చెప్పేది వాక్యం చెప్తున్నాను, అందరికి ఉపయోగపడే మాట, ఆయనకు ఒక్కడికే కాదు. ఆయన కోసమే చెప్తున్నాడేమో, ఆయన ఉపయోగస్తున్నాడేమో అనుకోకండి. ఆయన ఇచ్చే ఫీజు ఎలాగిస్తాడులే, ఉపయోగం ఇస్తాడు, ఉపయోగపడతాడు. కానీ మీరు ఇన్ని నేర్చుకోండి. మీరు కూడా మీ ఇంట్లో దేవుడు ఉన్నాడా?
నీ పనిలో దేవుడు ఉన్నాడా? ఇక్కడ దేవుడు నిన్ను తన వశం చేసుకునేలాగా నువ్వు ఆయనకు లోబడుతున్నావా? నీ జీవితాన్ని ఆయనకు సమర్పిస్తున్నావా? సొలొమోను వ్యర్థమని ప్రసంగంలో చెప్పిన మాట ప్రతి మాట ప్రతి మనిషికి హెచ్చరికే. అందరూ స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఆ జ్ఞానమే, సొలొమోనుకి ఇవ్వబడిన జ్ఞానమే, జ్ఞానమైన యేసే ఈ రోజున ఇక్కడ మనకు రాస్తూ ఉన్నాడు. నేను నా ప్రాణాన్ని పెడుతున్నాను, దాన్ని తీసుకునేలా పెడుతున్నాను, మరలా తీసుకునేలా పెడుతున్నాను. ఇందువల్లనే నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు. ఈ రోజున ఎలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? తండ్రి ప్రేమకు అర్హులయ్యే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మనం ఎలా తయారైపోతున్నామంటే అది రైటే, ఇది రైటే, గుడికి రావడం రైటే, గుడి ఎగ్గొట్టడం కూడా రైటే, ఇంట్లో పడి నిద్ర రావడం కూడా రైటే, అన్నీ రైట్లే. రాత్రి ఇంట్లోకి వెళ్ళి మా మనవాళ్ళిద్దరిని అడిగాను, రే మీ ఇద్దరు చర్చిలో కనపడలేదు రా అన్నాను. మా మనవరాళ్ళు మా మనవాళ్ళు వాళ్ళు అలా చూస్తున్నారు. ఇలా మీలో ఎవరన్నా అన్నారు అనుకో, మా బాధలు మీకు ఏం తెలుసండి, వాళ్ళకన్నా బాధ లేదు, మీకు బాధ వచ్చాను. వాళ్ళ మనవలు కాబట్టి ఏదో ఒకటి అనేయచ్చు, అనలేదు. అలాగే చూస్తున్నారు పాపం, అమాయకుల్లో చూస్తున్నారు. Okay, tomorrow you should you shall attend there అనేది సంథింగ్ చెప్పాను ఇంగ్లీష్లో. రేపొద్దున రండి అని చెప్పాను. దేవుడు కూడా ఇలాగే చెప్తూ ఉంటాడు. కానీ ఎగ్గొట్టావు మంచిదని చెప్పడాను, ఎగ్గొట్టావు రేపన్నా కనపడాను అంతే తప్ప ఆ ఎగ్గొట్టిన వాళ్ళు పక్కన దేవుడు ఉంటాడంటే వాళ్ళు ఏమన్నా తాడెట్టు కట్టుకెళ్ళిపోవటానికి దేవుడు ఏమన్నా జంతువు ఏంటి? దేవుడు ఎక్కడైనా ఉంటాడో, ఇంట్లో కూడా ఉన్నాడో. మీరు అక్కడికి వెళ్ళి ఉన్నారు కానీ నేను ఎక్కడే వినేసాను. స్టీఫెన్ పాల్ గారి ప్రసంగం వినేశాను. అసలు నీ మందిరం ఎక్కడా, నువ్వు వాక్యం ఎక్కడున్నావు, ఎన్ని రోడ్లు అటు తిరుగుతున్నావు, ఎన్ని దేశాలు తిరుగుతున్నావు, ఎన్ని ఎగ్గడు తిరుగుతున్నావు. తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు. ఈ మాట నీ జీవితంలో నెరవేరాలి, నా జీవితంలో నెరవేరాలి. తండ్రి ప్రేమిస్తున్నాడా లేదా నిన్ను? తండ్రి చెప్పిన పని చేస్తున్నాడు కనుక యేసు ప్రభు ఈ మాట చెప్పాడు. నువ్వు దేవుడు చెప్పింది చేయవు కానీ మీరంతా గుడికెళ్ళి ఆరాధిస్తున్నారు కానీ నేను ఇంటిలోనే మోకరించేశాను, దేవుడు నా దగ్గరే ఉన్నాడు. అవును, తలకాయ ఊగించేస్తాను, ఊగించకపోతే నేను బతకనివ్వడు.
ఇలా ఎంతమంది దగ్గర ఊగిస్తావు? ప్రగల్భాలు పలికేవాడు పలుకుతూ ఉంటాడు, ఊగించేవాళ్ళు ఊగిస్తూ ఉంటారు. దేవుని నామం అవమానపరచబడుతూ ఉంటుంది. నా ప్రాణం పెట్టి మరలా తీసుకున్నట్టు నాకు అధికారము కలదు, అధికారము కలదు. నేను దాన్ని మరలా తీసుకున్నట్లు నా ప్రాణాన్ని పెడుతున్నాను. ఇందువల్లనే నా తండ్రి నన్ను ప్రేమిస్తున్నాడు. అసలు ప్రాణం పెట్టిన స్థితి ఏదైనా ఉందా? అమ్మా తలకాయ కింద కట్టేశారు ఎవరో, ఇటు చూడాల. దేవుని కొరకు ఏదైనా ప్రాణం పెట్టిన స్థితి ఉందా? అవమానాన్ని భరించే స్థితి ఉందా? అవమానాన్ని భరించే స్థితి ఉందా? నా జీవితంలో చాలా గౌరవాలు పొందుకున్నాను, చాలా అవమానాలు కూడా అట్లతో పొందుకున్నాను. అవమానాలు పొందినప్పుడు అలా అనుకుంటూ ఉంటాను, కొంచెం బాధపడుద్ది శరీరం కదా, ఈ శరీరం ఏంట్రా ఈ అవమానం, ఒరే జాన్సన్ నీకు బుర్రకాయ లేదా, కౌంటర్ వేయలేవా? కౌంటర్ వేయగలను, కానీ కౌంటర్ వేసే దేవుడు ఇంకా బాగా వేస్తాడనే సంగతి నాకు బాగా తెలుసు. కానీ నీ జీవితంలో ఎప్పుడైనా దేవుని కొరకు అవమానాన్ని భరించావా? కష్టాన్ని భరించావా? త్యాగం చేశావా? మన ఒక చోట ఏదో భార్యాభర్తల విషయం మాట్లాడతా ఓ డైలాగ్ వేశాను. ప్రతిరోజు భార్యని క్షమించిన వాడు భర్త కాదు అన్నాను. ప్రతిరోజు భార్యని, మళ్ళీ ఈ రూల్ ఆడవాళ్ళకి లేదండి, ఓయ్ మీరు క్షమించకపోయినా పర్లాకు వెళ్ళిపోతారు. పెట్టినారు ఆడవాళ్ళు, మీకు ఎంత మంచి ప్యాంటు దొరికింది. కానీ పురుషుడిగా బాధ్యత ఉంది. ఎందుకంటే పౌలు భక్తుడు చెప్పాడు, క్రీస్తు సంఘమును ప్రేమించినట్లు పురుషుడు తన భార్యను, అంటే త్యాగంతో ప్రేమించాలి. ప్రతిరోజు భార్య వంటగదిలో పొగ భర్తకు పెట్టినా సాయంత్రం పడుకుంటాడు భార్య క్షమించి పడుకోవాలి. ఇది భర్తకు దేవుడిచ్చిన నియమం. అంటే భార్యలు పొగడుతూ ఉండాలి, భర్తలు క్షమిస్తూ ఉండాలి. నేను అక్కడ చెప్పిన మాట చెప్తున్నాను, ఇక్కడ మళ్ళీ మార్చి చెప్పట్లేదు. మార్చి చెప్పాల్సిన అవసరం లేదు, లైవ్ వెళ్ళినా పర్లేదు, ఎవడు నన్ను విమర్శించినా పర్లేదు. ప్రతిరోజు భార్యను క్షమించిన వాడు భర్తే కాదు అని చెప్పాను. ఏదో లీగల్ ఎఫ్ఐఆర్ వచ్చి మరి మీరేమంటారు అంటే, అలా దేవుడు కూడా మిమ్మల్ని క్షమిస్తూ ఉంటే మీకు ఇష్టం వచ్చిన దారిలో తిరిగి వస్తూ ఉంటారా? అప్పుడు దేవుడు నిన్ను ప్రేమించడు. ప్రతిదానికి హద్దు ఉంటుంది. భర్త కూడా ప్రేమించాలి అంటే ఒక నెల రోజులు అలా రోజు పొగడుతుంది అనుకో మహాతల్లి, ఇంకా భర్త ఈ మూర్ఖురాలు ఇంతే, ఆడి ప్రేమ అలాగా అరించిపోతూ ఉంటుంది. ఇందువలననే తండ్రి నన్ను ప్రేమిస్తున్నాడా? ప్రేమించడం మానేశాడా మిమ్మల్ని? ఎవరు? మీ ఆయన కాదు, తండ్రి. ఎవరు? తండ్రి అయిన దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడా? ఆయన చెప్పిన పని చేస్తే నిన్ను దేవుడు ప్రేమిస్తాడు. చెప్పిన పని చేయకపోతే, మీ పాస్టర్ గారు చెప్పిందే చేయరు, ఇంక తండ్రి పని ఏం చేస్తావు నువ్వు? సంఘంలో చాలా పనులు ఉన్నాయని చెప్పారు. ఈ క్యాంపస్ క్యాంపస్ అంతా మీదే అన్నాను. పాప సూర్యకాంతమ్మ గారు ఏమనుకుందో ఏం ప్రతిష్ఠించుకుందో కానీ రోజు వచ్చి మొత్తం తుడిచేస్తుంది. ఆ శాంత తిట్టుకుంటుందేమో నా డౌట్. ఇంట్లో ఓ గత్తెడదో ఆ జాన్సన్ అనేవాడికి మీదకి ఇంత ప్రేమ ఎందుకు వచ్చేసింది ఈ మనిషికి అని శాంత స్వాటం తిట్టుకుంటుందేమో నా డౌట్. తిట్టుకుంటే తిట్టుకో, నీదే నీదే రైట్ పాయింట్, నాదే తప్పు పాయింట్. ఆవిడ తుడుతుంటే ఇంకొక ఆవిడకి ప్రేరేపణ వచ్చింది. ఆవిడ పేరు కందికట్ల లక్ష్మి గారు. ఆవిడ వచ్చి వెనకాల తుడుతున్నారు. మరి మిగతా వాళ్ళంతా ఏమైపోయారు? ఐపీసీ సంఘ సభ్యులు అంటే ఏమైపోయారో, ఏ ఏ సాతాను గాడు ఎత్తుకెళ్ళిపోయాడో, దారిలో పడ్డ విత్తనాలు ఏమి ఎత్తుకెళ్ళిపోయింది? పక్షులు ఎత్తుకెళ్ళిపోయాయి. మరి మీకు ఐపీసీ క్యాంపస్ గుర్తుందా? పాస్టర్ గారు గుర్తున్నారా? పాస్టర్ గారు గుర్తున్నారా? మాకేదో గొడ్డు చాకరీ చేయమని మిమ్మల్ని అడగట్లేదు, కానీ దేవుని మందిరమును ప్రేమించువాడు వర్ధిల్లును. అందరూ స్తోత్రం చెప్పండి. మీ మనసంతా ఎక్కడ ఉండాలి? చెట్టు ఆకు రాలిందేమో అని మీ ఇంటికాడ గుర్తు చేసుకోవాలి. అది ఎవరు తెస్తారో గుర్తు చేసుకోవాలి. ఈరోజు నీకు కూడా మన చెట్లు మూడు చెట్లు ఉన్నాయి మన క్యాంపస్లో. ఈ మూడు చెట్లు చాలా ఆకులు రాలుతూ ఉంటాయి. ఇక ఆకు రాలిందేమో, అక్కడ చిరాకు ఉందేమో, ఎవరైనా వస్తున్నారేమో, చూస్తున్నారేమో అని ఆలోచన రావాలి మీకు. మనం ఎక్కడున్నా యెరూషలేము తట్టు తిరిగి ప్రార్థన, మీరు ఇటు తిరిగి ప్రార్థన చేయకపోయినా మీ బుర్రకాయ ఇక్కడ ఉండాలి, మీ మనసు ఇక్కడ ఉండాలి. అప్పుడు తండ్రి మిమ్ములను ప్రేమిస్తాడు. అందరూ స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. తిరిగి తీసుకున్నట్లు నా ప్రాణాన్ని పెడుతున్నాను, అందుకే తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు. ఎవడును నా ప్రాణం తీసుకొనడు, నా అంతటి నేనే దాన్ని పెట్టుచున్నాను. దాన్ని పెట్టుటకు నాకు అధికారం కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకును నాకు అధికారం కలదు. నా తండ్రి వలన ఈ ఆజ్ఞను పొందెత్తింది. తండ్రి వలన ఈ ఆజ్ఞను పొందెత్తింది. తండ్రి ప్రేమించిన పని చేయడానికి ఎవరు వెళ్తారు అంటే దూతలు సిద్ధమయ్యారు, వారిని పంపలేదు. దానికి సరిపోయిన వాడు ఒక్కడే, ఆయన యేసు ప్రభువు. ఆయనే ఈ లోకానికి సరిపోయిన వాడు, నీ జీవితానికి సరిపోయిన వాడు. ఆయన పునరుత్థానుడైన యేసు, ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచిన యేసు. ఆ యేసు కొరకు తను తొలుసుకున్న సమాధిని ఇచ్చేశాడు నికోదేము.
నికోదేము బాగా ధనవంతుడు. ధనవంతుడు అంటే సమాధిని ఎంత బాగా రెడీ చేసుకుంటాడు. ఇప్పుడు కొంతమంది బాగా డబ్బులు ఉన్న వాళ్ళు డబ్బులు ఎక్కువ పెట్టి గంధం చెక్కలతో కూడా సమాధి పెట్టి చేసుకున్న వాళ్ళు ఉన్నారు. హిందువులు అయితే గంధపు చెక్కలతో తగలబెట్టించుకున్న వాళ్ళు ఉన్నారు. అన్నిటికంటే విలువైన గంధపు చెక్క అన్నమాట. అంత విలువైన సమాధిని యేసు ప్రభుకి ఇచ్చేశాడు. బహుశా కొంతమంది ఎలా ఉంటారంటే బాగా ధనవంతులు, వాళ్ళకి నచ్చినట్లు వాళ్ళకి ఇష్టమైనట్లు ఎక్కడి నుంచో విలువైన వస్తువులు తెప్పించి సమాధి కట్టించుకుంటారు. అంత విలువైన సమాధిని ఎవరికి ఇచ్చేసాడు? ఎవరికి ఇచ్చేసాడు? యేసు ప్రభుకి ఇచ్చేసాడు. అదేనా మళ్ళీ తీసుకున్నదా? మళ్ళీ తీసుకునే వస్తువు కాదు కదా, బదులిచ్చాడు అనుకోకండి, పర్మనెంట్గా ఇచ్చేసాడు. మనము దేవునికి ఇచ్చువారమై ఉండాలి. ఏది విలువైందో దాన్నే దేవునికి ఇవ్వాలి, విలువైంది ఇవ్వాలి. యేసు ప్రభు తండ్రికి ప్రాణాన్ని ఇవ్వడానికి సిద్ధంగా వచ్చేసాడు భూలోకానికి. అరిమత్త క్షమించండి, అరిమత్త సమాధిని ఇచ్చేసాడు. అరిమత్త యోసేపు తన సమాధిని ఇచ్చేసాడు. సంస్కారాన్ని ఆశ్రయించడానికి కౌరు పంపితే ఇల్లు ఇచ్చేసాడు ఒకడు. యేసు ప్రభు కౌరు పంపితే గాడిద తోలుకెళ్ళిపోయిన అలా చూస్తానే ఉన్నాడు ఓనర్ గారు కళ్ళు అప్పగించి. ఇది ప్రభు కాగాలి అన్న డైలాగ్ ఏంటంటే ఇక నోరు మూసి కూర్చున్నాడు. అదేంటి నన్ను అడగకుండా తీసుకెళ్ళిపోతున్నారు, అడిగితే చెప్పమన్నాడు ప్రభు. ముందు పర్మిషన్ అడిగి ప్రభుకు కావాలని చెప్పండి అనలేదు. మీరు ఇప్పేయండి, ఇప్పుతుంటే ఎవడో ఒకడు వచ్చి అడుగుతాడు ఏంటని, ఇది ప్రభుకు కావాలని చెప్పండి అన్నాడు. ప్రభు ఎంత దుర్మార్గులో చూసారా మీరు, మీరు చాలా న్యాయవంతులు. ఏమంటే అంత న్యాయమని ఉండదు. యేసు ప్రభు అయితే మొత్తం న్యాయం వద్దా? న్యాయం తీర్చే న్యాయ న్యాయ నిర్ణేతలు యేసు ప్రభుకి అక్కర్లేదు. మీ న్యాయాలు దేవునికి అక్కర్లేదు. మీ న్యాయాలు ఎలాంటివి అంటే సమయానుకూలమైన న్యాయాలు. అసలు వానరు ఆయనైనప్పుడు ఎవరిని అడగాలి? అసలు వానరుగానే నిరూపించుకున్నాడు. వెళ్ళండి చెప్పండి, అడిగితే చెప్పండి ప్రభుకు కావాలని. అంతే, ప్రభుకు కావాలని చెప్పారు, ఇంకెవడు అడ్డు చెప్పలేదు, తోలుకొచ్చేసారు. సమాధి ప్రభుకు కావాలి, ఎవడిస్తాడో? ఎవడిస్తాడంటే ఎవడెవడో కాదు, ముందు సమాధి రెడీ చేసుకున్నవాడు వెళ్ళిపోయి ఈ శవం నాకు ఇవ్వండి అని చెప్పి దించి తీసుకెళ్ళి సమాధి చేశాడు. కొంతమంది పెట్లు కూడా ముందు రెడీ చేసుకుంటారు, బహుశా పెట్టి కూడా రెడీ చేసుకుని ఉన్నాడేమో. మొత్తం రెడీ చేసి సమాధి చేసి రాయి పెట్టేసి వెళ్ళిపోయాడు. దేవుని దగ్గర నువ్వు వేధిస్తున్నావు, పిసిని బుద్ధి, లోభులు దేవుని రాజ్యంలో ప్రవేశింపరు. లోబి దేవునికి అక్కర్లేదు, సమాజానికి అక్కర్లేదు, సంఘానికి కూడా అక్కర్లేదు, పాస్టర్ గారికి అసలు అక్కర్లేదు.
లోభత్వం ప్రసాదిస్తే దేవుని శక్తి నీతో ఉండదు. ఈ ఈస్టర్ రోజున యేసు ప్రభు చెప్పే మాట అదే, నా ప్రాణాన్ని ఇస్తానన్నాను, తిరిగి తీసుకుంటున్నాను, అందుకే తండ్రి ప్రేమ నన్ను నాతో ఉన్నది. ఈ రోజున తండ్రి ప్రేమ నీతో ఉన్నదా లేదా పరిశీలించుకో. నీవెంతగా లోబడుతున్నావు, ఎంతగా దేవునికి ఇస్తున్నావు, ఎంతగా దేవుని కొరకు అడుగు ముందుకు వేస్తున్నావు, ఎంతగా దేవుని వాక్యాన్ని వింటున్నావు. ఇంటికి వెళ్ళి పది యూట్యూబ్ ప్రసంగాలు వింటే దేవుని వాక్యం విన్నట్టు కాదు, మీరు ఖచ్చితంగా నరకానికి పోతారు. మీకు రెస్ట్ లేక జబ్బులు వచ్చేస్తాయి. ఇక్కడ ప్రసంగం విన్నారు, మళ్ళీ ప్రసంగం ఇక్కడికి వచ్చేనారు, అంతే. ఎప్పుడైనా ఖాళీగా ఉండి లేజర్గా ఉంటే ఏ ప్రసంగం అయినా వినండి, కానీ ఇంకా దేవునిలో ఎదగటానికి ఇంకో ప్రసంగం అక్కర్లేదు. ఇది ఒకవేళ నీ దేవుని మందిరం అనుకుంటే, ఇది కాదు, ఇంకా మందిరాలు లోకం నిండా ఉన్నాయి, ఊళ్ళో ప్రసాద్ గారు ఉన్నాడు, జాషువా ఉన్నాడు, లేకపోతే ఇంకొక ఆయన ఉన్నాడు, ఇంకొక ఆయన ఉన్నాడు, వీళ్ళంతా ఉన్నారు, వీళ్ళంతా మహావీరులు శూరులు, ఇంటి చుట్టూ తిరిగే పాస్టర్లు, ఇరవై నాలుగు గంటలు ఇంటి చుట్టూ తిరిగే పాస్టర్లు. మన జాన్సన్ గారు రోడ్లు అంటే ఊళ్ళాడు తిరుగుతాడు, మన వాళ్ళు ఇంటి చుట్టూ తిరుగుతారు. ఇలాంటి పనికిరాని అక్రమ ప్రవర్తన మీలోంచి తీసివేసుకుని దేవుని కొరకు సిద్ధపడండి. దేవుడి వాక్యాన్ని మీ కొరకు దీవించునుగాక.